మన శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే రోజు అన్ని రకాల పోషకాలు ఉండే ఆహారాల్ని తినాలన్న విషయం అందరికీ తెలిసిందే. పోషకాల విషయానికొస్తే మనకు రెండు రకాల పోషకాలు అవసరం అవుతాయి. ఒకటి స్థూల పోషకం. పిండి పదార్థాలు, ప్రోటీన్లు, కొవ్వులను స్థూల పోషకాలు అంటారు. ఇవి మనకు ఎక్కువ శాతం అవసరమవుతాయి. విటమిన్లు, మినరల్స్ వీటిని సూక్ష్మ పోషకాలు అంటారు. ఇవి మనకు తక్కువగా అవసరమవుతాయి. అయితే చాలామంది నిత్యం పిండి పదార్థాలు, కొవ్వులు తింటుంటారు. కానీ ప్రోటీన్లు ఉండే ఆహారాల్ని తీసుకోరు. ప్రోటీన్లు అంటే చాలామంది కేవలం నాన్ వెజ్ ఆహారాల్లోనే ఉంటాయి అనుకుంటారు. కానీ అది నిజం కాదు. పలు వెజ్ ఆహారాల్లోనూ ప్రోటీన్లు ఉంటాయి. ఇక ప్రోటీన్లు ఉండే వెజ్ ఆహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రోటీన్ల వల్ల మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. ప్రోటీన్లు మన శరీరానికి శక్తిని అందిస్తాయి, కండరాల్ని నిర్మాణం చేస్తాయి, అలాగే బరువును నియంత్రణలో ఉంచుతాయి. పన్నీర్ను చాలామంది ఎంతో ఇష్టంగా తింటుంటారు. వంద గ్రాముల పన్నీర్ నుంచి మనకు సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై గ్రాముల మేర ప్రోటీన్లు లభిస్తాయి. అందువల్ల వెజిటేరియన్లు పన్నీర్ను ఆహారంలో భాగం చేసుకోవచ్చు. దీంతో ప్రోటీన్లు లభిస్తాయి, ఆరోగ్యంగా ఉంటారు. పప్పు దినుసులను కొందరు పక్కన పెడుతుంటారు. కానీ ఇవి ప్రోటీన్లకు అద్భుతమైన నిలయం అని చెప్పవచ్చు. వంద గ్రాముల పప్పు దినుసులను తినడం వల్ల సుమారు ఏడు నుంచి తొమ్మిది గ్రాముల మేర ప్రోటీన్లు లభిస్తాయి. వెజిటేరియన్లకు పప్పు దినుసులు మంచి ఆప్షన్ అని చెప్పవచ్చు. మన ఆరోగ్యానికి పప్పు దినుసులు చేసే మేలు అంతా ఇంతా కాదు. ముఖ్యంగా పెసలు, శనగలు, కందిపప్పుల్ని తినడం వల్ల మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల్ని పొందవచ్చు. ఇవి మనకు అనేక పోషకాలను అందిస్తాయి, కండరాలను నిర్మాణం చేస్తాయి, శరీరానికి శక్తిని అందించి మనల్ని ఉత్సాహంగా ఉంచుతాయి. దీంతో మనం యాక్టివ్గా పనిచేస్తాం, చురుగ్గా ఉంటాం. శనగలను చాలామంది ఆహారంలో భాగంగా తీసుకోరు. గ్యాస్ వస్తుందని భయపడతారు. కానీ శనగలు ప్రోటీన్లకు అద్భుతమైన నెలవు అని చెప్పవచ్చు. వంద గ్రాముల మేర శనగల్ని ఉడకపెట్టి తినటం ద్వారా సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది గ్రాముల మేర ప్రోటీన్లను పొందవచ్చు. శనగలను రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. నాన్ వెజ్ తినలేని వారికి మీల్ మేకర్లు బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. వీటిల్లో ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. వంద గ్రాముల మీల్ మేకర్ను తింటే ఏకంగా యాభై రెండు గ్రాముల మేర ప్రోటీన్లు లభిస్తాయి. కనుక నాన్ వెజ్ తినలేని వారు చింతించాల్సిన పనిలేదు. మీల్ మేకర్ను తింటే చాలు, ప్రోటీన్లను సమృద్ధిగా పొందవచ్చు. ఇలా వెజిటేరియన్లు పలు ఆహారాల్ని తినటం వల్ల ప్రోటీన్లను సమృద్ధిగా పొందవచ్చు. దీంతో కండరాలు ఆరోగ్యంగా ఉంటాయి, శరీరానికి శక్తి లభించి ఉత్సాహంగా ఉంటారు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని పాటించే ముందు నిపుణులను సంప్రదించడం మంచిది.